హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు నా డైలీ వేర్ పనులు ఎలా చేసుకుంటాను, అలాగే పూజ ఎలా చేసుకున్నాను, అలాగే నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది వీడియో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఇంక ఇదిగోండి, ఈరోజు ఇలా ముగ్గేసుకున్నాను. కళ్ళాపు జల్లేది కూడా తీసానండి. అయితే మా బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇక అందుకని ఆ వీడియోలన్నీ ఏం షేర్ చేయలేదు, ముగ్గేసింది మాత్రమే షేర్ చేశాను. ఇదిగోండి, జంగం దేవర ఎప్పుడు వస్తాడండి. అయితే ఈరోజు కొంచెంగా చూపిస్తున్నాను. వారంలో కనీసం ఒక మూడు సార్లైనా వస్తాడనమాట. ఇంకా అందుకని కొంచెంగా చూపిస్తున్నాను. జంగం దేవర్లు అంటేనే శివయ్యతో సమానం కదండి, అందుకని కంపల్సరీగా వస్తూ ఉంటాడు. అలాగే నేను కూడాను ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తాను, ఊరికే అసలు పంపించను. నా దగ్గర ఏ ఉంటే అవి, కాయలు, పళ్ళు, అసలు ఏమి లేకపోతే డబ్బులు ఏయో ఒకటి ఇచ్చి పంపిస్తాను. వస్తే కంపల్సరీగా శంఖం ఊదిస్తానండి నేను. శంఖం ఊదితే చాలా అంటే చాలా మంచిదండి నాకు తెలిసినంతవరకు. మన ఇంట్లో ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఆ శంఖం ఊదుతారు కదా, దానికి పారిపోతాయి అన్నమాట. ఇంక అందుకని ఖచ్చితంగా ఊదిస్తాను ఆ శంఖంని. ఇంక ఇదిగోండి టీ పెట్టాను. ఇంకా టీ పెట్టి మా వారికి కూడా ఇచ్చాను, నేను కూడా తాగుతున్నాను అనమాట. ఇప్పటికే పొద్దెక్కిపోయిందండి, చాలా పొద్దెక్కిపోయింది. లేవటం అయితే ఐదున్నరకు లేసాను. ఆ పనులన్నీ అయ్యేటప్పటికి ఇంకా పొద్దెక్కిపోయిందనమాట. ఇంకా అంతా తలకాయ అంతా చిరాకు చిరాకుగా ఉందని చెప్పి ఇక త తలకాయ దూకుంటున్నాను అనమాట. అయితే ఇవాళ ఏమి ఎండ కాస్తుందోనండి, ఎండాకాలం ఎండ ఉన్నట్టుగా కాస్తుంది. అసలు ఊపిరి ఆడటం లేదు, గాలి లేదు, అసలు ఏమి ఎండ చిత్తగ్గి కాస్తుంది అనమాట. ఇంకంతా చిరాకు చిరాకుగా ఉంది. ఇంకా జడేసుకుందాము అని జడేసుకుంటున్నాను అనమాట. ఇంకా జా అటు ఊరకే దువ్వేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే ఇక శుభ్రంగా ఉంటుంది కదా, ఇంకా అందుకని అలా పెట్టుకుంటానండి నేను. రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుంటే శుభ్రంగా ఉంటుంది, మనకి నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది అనమాట.
మీరు ఏ ఏ హెయిర్కి ఏం వాడతారు ఏ అది ఒకసారి వీడియోలో చూపించండి అని అంటున్నారు కదండి. అది నేను వీడియో పెడదాం అనుకుంటున్నాను, అసలు నాకు ఈ పనుల వలన నాకు అసలు కుదరట్లేదు. అది ఖచ్చితంగా వీడియో తీస్తానండి నేను, చూపిస్తాను మీకు, ఖచ్చితంగా చూపిస్తాను. ఇంకా అదిగోండి హెయిర్ బ్యాండ్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇంకా ఇంకా అంటే రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది, నా లై లైఫ్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తున్నానండి. సరేనా? ఎక్కడా బోర్గా ఫీల్ అవుద్దండి, ఎక్కడా అసలు ఏమీ అనుకోవద్దండి, సరేనా? ఇంకా నేనైతే ఇంకా స్టాండ్లో ఉన్నాయి కదా, ఇంకా స్టాండ్లో ఉన్నాయన్నీ సామాను సర్దుకుంటున్నాను. మా పనమ్మాయి కడిగేసి బయట పెట్టేసి వెళ్ళిపోయిద్దండి. ఇక అవన్నీ తీసుకొచ్చుకొని ఇంకా మళ్ళీ సర్దుకుంటాను అనమాట. కానీ నాకు ఫ్రీ టైం దొరికిద్ది కదా, ఇక ఆ ఫ్రీ టైం దొరికినప్పుడు ఇంకా అన్నీ సర్దుకుంటాను. ఇంకా అంతలోకి పాలబ్బాయి వచ్చాడు, ఇంకా పాలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. టీ పెట్టలేదండి, టీ పెట్టాలి. అవి పొద్దున పూట నైట్ పూట ఉంచుతానండి పాలు, అవి కాసిన పొద్దున పూట పెడతాను. ఇంక మా వాళ్ళు లేవంగానే అడుగుతారనమాట, అందుకని ఫస్ట్ ఒక రౌండ్ పెట్టేస్తాను. ఇక ఫ్రెష్గా వచ్చిన తర్వాత మళ్ళీ పెడతాను అనమాట. ఇంక ఇదిగోండి పొయ్యి గ్యాస్ పొయ్యి తుడుస్తున్నానండి. మా పనమ్మాయికి హుషారు లేక రాలేదు, ఇక అందుకని ఇంక నేనే తుడుచుకుంటున్నాను అనమాట. ఇంకా అంటే మా మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదా మనకి, ఆడవాళ్ళందరికీనూ ఉంటుంది కదండి. ఇంకా మా పనమ్మాయికి కూడా అలాగే వస్తేను వద్దులేమ్మా రావద్దులే నేను చేసుకుంటాను అని చెప్పేశాను. మూడు రోజుల దాకా రాదండి, ఐదు రోజుల దాకా ఇంట్లోకి రా నేను. ఇంకా మూడు రోజుల దాకా సెలవు పెట్టేసిద్ది. ఇంకా మూడు రోజుల తర్వాత అంట్లో కడిగి వెళ్ళిపోయిద్ది అనమాట బయట నుంచి బయటే. ఇక ఆ తర్వాత ఇక తల స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇక అప్పుడు వచ్చిద్ది అనమాట. ఎందుకంటే నాకు పూజా మందిరం వంటగదిలోనే ఉంది కదండి, అందుకని నేను రానివ్వను అనమాట. వద్దులెక్క నేను రాను, నువ్వే చేసుకో అంటది. నేను కూడా రానివ్వను, ఆ అమ్మాయి రాదు. ఇక అందుకని ఈరోజు నాకు డ్యూటీ పడింది అనమాట. పని అమ్మాయి రాకపోతే మన పనులు మనం చేసుకోవాలి కదండి. ఇంక ఇదిగోండి ఇంకా పొయ్యి ఇలా నీట్గా క్లీన్గా చేసుకున్నాను. బాగుందా? మనం అందరం అంతే చేసుకుంటాం కదండి, మన లైఫ్ స్టైలే ఇది. మీరు అంతేనా? నేనైతే ఇంతేనండి. ఇంకా అదిగోండి ఇంకా అలా అంతా క్లీన్ చేసుకున్నాను. శుభ్రంగా తుడిచేసుకుంటే ఆ లిక్విడ్కి శుభ్రంగా పోయిద్దండి, నీట్ అండ్ నీట్గా ఉంటాయి అన్నమాట పొయ్యిలు కూడాను నీట్ అండ్ నీట్గా ఉంటాయి. ఇంకా అలాగే ఇంకా పాలు వచ్చినాయి కదా, ఇంకా పాలు కూడా టీ పెట్టి పాలు కాసేస్తున్నాను.
ఈ సా ఈ పాలు బాగా లేట్ అయిపోతున్నాయండి, ఇంకా రావట్లేదు. ఇదివరకైతే ఏడు ఏడున్నర కల్లా వచ్చేసేవారు. పాలు బాగా లేట్ అయిపోతున్నాయి, తొమ్మిది తొమ్మిదిన్నర ఆ టైం అవుతుంది వచ్చేటప్పటికి. బాగా లేట్ అయిపోతున్నాయి అని మా వారు. అందుకే ఉదయాన్నే లేవగానే ఒక రౌండ్ టీ పెడుతున్నాను అనమాట. ఫస్ట్ టీ తాగితేనే కదండి మన బాడీ అంత పనిచేసేది, లేకపోతే పని చేయదండి నాకు. మీకు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ని స్లోగా చూస్తున్నారండి, స్లోగా చూస్తున్నారు, వీడియో వెళ్ళటమే లేటుగా వెళ్తుందో నాకైతే అర్థం కావట్లేదు. కొంచెం ఫాస్ట్గా చూడండి, సరేనా? మీరు ఎంత ఫాస్ట్గా చూస్తే నేను అంత ఫాస్ట్గా నేను వీడియోస్ పెట్టుకోగలను, సరేనా? ఇంకా అదిగోండి, ఇంకా టీ పెట్టా కదా, ఒక చుక్క నీళ్ళు పోసుకుంటే బాగుంటాయండి టీ. అంటే మరీ ఎక్కువ పోసుకోకుండా కొంచెం ఏదో మీడియంగా అనమాట. వేసామా వేయలేదా, పోసామా పోయలేదా అని. ఇంకా అదిగోండి రెండు యాలక్కాయలు కొట్టేసుకుంటే కమ్మగా ఉంటాయండి. అల్లం లేదండి, లేకుంటే మా అల్లం కూడా వేసుకుంటే మసాలా టీ అయిపోతాయి. ఇంకా అల్లం వేసుకుని ఒక్కటే లేదు. ఇంకా రెండు యాలక్కాయలు కొట్టేసుకుంటే కమ్మగా సువాసన వస్తూ ఉంటాయి అన్నమాట టీ. ఎక్కువ నేను యాలక్కాయలు స్టాకు పెట్టుకుంటానండి, వెళ్ళినప్పుడల్లా తెచ్చి పెట్టుకుంటాను. అవి ఒకసారి తెచ్చుకునే కాదండి, చాలా రేటు ఉంటాయండి యాలక్కాయలు. అందుకని పోయినప్పుడల్లా కంపల్సరీగా తెచ్చి ఆ సీసాలో పోసేసుకుంటూ ఉంటాను. ఇంకా అదిగోండి కొట్టేసి ఇంకా వేసేసుకుంటే కమ్మగా మనం, నాకు రెండు సార్లుగా వచ్చేటట్టు పెడతానండి. ఇప్పుడు ఒకసారి, తర్వాత టీ తాగిన తర్వాత, సారీ టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి తాగటానికి రెండు సార్లుగా వచ్చేటట్టుగా పెడతాను అనమాట. అదే చెప్తున్నాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఓ పక్క నుంచి టీ కాగుతున్నాయండి, ఇంకో పక్క నుంచి ఇల్లు ఊడుసుకొద్దాము అని అని చెప్పి ఇంక ఇల్లు ఊడుస్తున్నాను అనమాట. టీ కాగిపోయినాయండి, ఇంక మూత పెట్టి తీసేస్తాము, పొయ్యి ఆఫ్ చేసేద్దాము. మన ఆడవాళ్ళకి ఎంత పని చేసినా కూడా ఉంటుందండి మన ఇంట్లో పని. ఇది బాగోలేదని, అది బాగోలేదని, ఇది నీట్గా లేదని, అది నీట్గా లేదని, అసలు నిమిషం కూడా ఖాళీ ఉండదు. అదేనే ఏముందిలే అని వదిలేయటానికి లేదు, మనకు నచ్చదు ఫస్ట్. ఇక మెంటలు కూడా వచ్చేసిద్ది మనకి, ఆ పని బాగోలేదు నీట్గా లేదంటే ఇక మెంటలు కూడా వచ్చేసిద్ది అనమాట. అయ్యో ఈ చండాలంగా ఉంది, చిరాకు చిరాకుగా ఉంది, చీ చీ చాచా అనుకుంటా.
మనం తుడిసిందే తుడవకపోతే మనం అసలు ఇంట్లో నిలవను కూడా నిలవలేమండి. అది ఎప్పుడు ఇంటిని ఎప్పుడు నీట్ అండ్ నీట్గా పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటేనే అమ్మవారు ఇంట్లో సిస్టమ్ వేసుకొని ఉంటుందంట. నేను ఎప్పుడు అదే పాటిస్తానండి. ఇప్పుడనే కాదండి, ఇదివరకైనా కానీ నా పెళ్ళైన కాడి నుంచి నేను అదే పాటిస్తాను. అదే వీడియోస్లో చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. చెప్పా కదండి, అమ్మో ఏమి ఎండగాస్తుందోనని, అసలు చిరాకు వేసిపోతుంది అనమాట. అసలు ఎంత చీదర పడుతుందనో. ఇంకా ఇంకా బట్టలు ఆరేసేసి స్నానం చేద్దాము అని ఇంకా బట్టలు ముందు బట్టలు వేసేసాను అనమాట. ఆ మధ్యాహ్నానికే వర్షం వచ్చేసిందండి. అసలు అంత ఎండ కాసింది, భయంకరమైన ఎండ. ఎండాకాలంలో కూడా అంత ఎండ కాయలేదు, అంత ఎండ కాసిందనమాట. చిత్తగ్గి అంటారు చూసారా, ఆ చిత్తగ్గి అనమాట. అసలు ఏమి ఎండలే, తిక్క తిక్కగా ఉంది. అసలు ఎంత చిరాకు పుట్టిపోయిందోను. ఇక అవన్నీ మా నాయన్నీ కింద వేసేసానండి. ఇంక ఇవన్నీ మా వారి అనమాట. నా ఉంటాయి కదా చీరలు, చీరలు కింద ఆరేసాను. ఇక్కడ ఆరేయటానికి ఎత్తు సరిపోదండి, అందుకని కింద వేసాను. ఇక ఇవన్నీ మా వారి బట్టలు అనమాట. ఇక పైన వేస్తే తొందరగా ఆరిపోతాయి కదా, ఎండ పెళపలాగాస్తుంది, బట్టలు కూడా బాగా కమ్మనాసన వస్తాయండి. ఇక అదిగోండి అన్నీ మా వారియే. ఎక్కడ వేస్తే తొందరగా ఆరిపోతాయి కదా, ఇదిగోండి అవన్నీ మా వారి అనమాట. ఇంక ఇదిగోండి చేపలు వచ్చినాయండి, పచ్చేపలు. ఇంకా పచ్చ అంతలోకి పచ్చేపలు వస్తేను మా వారు తీసుకున్నారు. మా మంగ వచ్చింది కదా, ఒక వీడియో చాలా వీడియోలో కూడా చూపించానండి మంగని. ఆ అమ్మాయి వచ్చింది అనమాట. ఆ అమ్మాయి కాడ తీసుకుంటాం మేము పచ్చేపలు. ఏటి చేపలేనండి, సముద్ర చేపలు దాదు ఏటి చేపలే తెచ్చిద్ది. ఇక ఆ ఏటి చేపలు తెచ్చినప్పుడల్లా వచ్చిద్ది అనమాట. ఇక అలాగే తీసుకొస్తే ఒక చేప, చిన్న చేప ఒకటి తీసుకున్నారు. ఇక అది పొయ్యి మీద వేసేసి స్నానం చేద్దాము అని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. దాంట్లోకి మసాలా, చేపల కర్రీలోకి మసాలా వేరు కదా, ఇంకా వే మసాలా వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అన్నీ వేసుకొని కలుపుకోవటమేనండి. నేనైతే ఇలాగే చేస్తానండి. నేను అట్లా విడివిడిగా వండటం నాకు రాదండి. నా పద్ధతిలో నేను చేసుకుంటా వెళ్ళిపోతానన్నమాట. మనం నైస్ పీసులు పోయామంటే మనకు వచ్చింది కూడా పోయిద్ది, అందుకనే నాకు భయం. ఇంకా దా నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నేను చేస్తానన్నమాట. అలాగే చేస్తున్నాను ఇప్పుడు.
ఇంకా అన్నీ టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, మళ్ళీ కరివేపాకు, మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని ఇంకా అలా కలిపేసుకుంటాను అనమాట. కలిపేసి నూనెలో మగ్గిస్తే ఒక మంట చక్కగా మగ్గిపోతాయండి. చం మసాలా కూడా మగ్గిద్ది కదా, ఇంకా అలాగే మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మగ్గిపోతాయి. ఇంకా ఆ తర్వాత పులుసు పిసికి రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా అలా తాలింపులు వేసుకుంటున్నాను అనమాట. నా పద్ధతులన్నీ ఓల్డ్ పద్ధతులండి. ఇప్పుడు పద్ధతులు అసలు నేను వండే కర్రీ కూడా ఇప్పుడు పద్ధతుల్లో అయితే ఏ రింగ్ రీసులు అన్నీ చూపిస్తున్నారు. మనకి ఎందుకు వచ్చిందండి, మనకు చేతనైనట్టు మనం చేసుకుంటా వెళ్ళిపోతే ఏ పేజీ ఉండదు కదా, అంతేనా? మనం ఆ రింగ్ రీసులో పోయామంటే ఒకటి పోయి ఒకటి అయిద్ది. నాకు అందుకనండి భయం, నేనేది పాటించను. ఒకటి పోయి ఒకటి చేయపోయి ఇంకోటి చేసామనుకో ఆ వచ్చింది కాస్త చెడిపోయిద్ది. అది నా భయం. అందుకని నేను అట్లా ఏది ఫాలో అవ్వను అనమాట. నాకు వచ్చిన స్టైల్లో నేను చేసుకుంటా వెళ్ళిపోతుంటాను. ఇంకా అదిగోండి పులుసు పిసికి రెడీగా పెట్టుకున్నాను. ఇక అన్నీ ఇక ఒక్కసారే గెంటి పెట్టి కలబెట్టాలండి, లేకుంటే తర్వాత పెట్టామనుకోండి ముక్క చెదిరిపోయింది కదా. ఇక ఫస్ట్ తాలింపులు వేసినప్పుడు మాత్రమే తిప్పుతాను అనమాట. ఒక్కసారి నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు కొంచెంగా తిప్పుతాను, ఇంక అంతే. ఇక గెంటి అనేది పెట్టను. ఇది ఇదిగోండి ఇక కూర పొయ్యి మీద వేసానని చెప్పా కదా, ఇక వెంటనే వాన స్టార్ట్ అయిందండి. నేను ఆ బట్టల పైన ఆరేసి ఆ కూర వండి నేను స్నానం చేసి వచ్చాను. ఇక వాన బిగినైంది. ఇదిగోండి ఇక దీపారాధన చేసుకోవాలండి. ఇక తినక తలకే దీపారాధన చేసుకుంటే మంచిది కదా. ఇదిగోండి ఇలా పడుతుంది వర్షం. అసలు వర్షం ఎలా పడుతుందో చూపించడానికి కూడా మాకు అనువుగా ఉండదండి. అసలు అన్ని గోడలు, మిద్దెలు ఇవి తప్ప ఏమీ ఉండవు మాకు అడ్డం. ఇంక ఇదిగోండి దీపారాధన చేస్తున్నాను చేసుకున్నాను. నిత్య దీపారాధన అనమాట. ఎందుకో ఈరోజు చేసుకోవాలనిపించిందండి. అది ఎందుకు చేశానో కూడా ఒక వీడియో లైవ్గా చేస్తానండి. ఈ దీపారాధన ఒక స్పెషల్ పని మీద చేశాను, అది నేను ఒక వీడియో చేసి పెడతానండి. ఇంక ఇలా దీపారాధన చేసుకున్నాను. మా చెట్టుకు పూలు ఉంటే ఇంకా ఆ పూలని మాలగట్టి వేసాను అనమాట శివయ్యకను వెంకటేశ్వర స్వామి పటానికి. ఇంక ఇదిగోండి నా చిట్టి అమ్మవారు. అడ్వాన్స్గా వరలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఇంక ఇదిగోండి నేను వంట అంతా అయిపోయింది, ఇక భోంచేస్తున్నాం అనమాట. అదిగోండి కూర, చేపల కర్రీ. అదిగోండి ఈరోజు కారం కొంచెం ఎక్కువే పడినట్టుగా ఉందండి. ఎందుకో కొద్దిగా ఎర్ర ఎర్రగా కనపడుతుంది. అయితే మంట ఏం లేదండి, పెద్దగా మంట అసలు లేదు కారము. కానీ రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది కలరు. ఇంకా మా వారికి కూడా పెడుతున్నాను అనమాట.
ఇంకా అలా ఏదైనా టిఫిన్ అయినా భోజనం అయినా ఇద్దరం కలిసే తింటామండి. అసలు విడివిడిగా అస్సలు తినము, మాకు అసలు తినబుద్ధి కాదండి ఫస్ట్. మా వారైతే అసలు అన్నం కూడా పెట్టిన అన్నం కూడా తీపిచ్చేస్తారు అసలు ఒంటరిగా పెడితే, అస్సలు తిన్నంటే తినరు. ఇక అందుకని ఇద్దరం కూర్చొని తింటాం అనమాట. టిఫిన్ చేసినా భోజనం చేసినా ఎంచక్కా ఇద్దరం కూర్చొని తింటాం అనమాట. ఇక అదిగోండి మా వారికి పెడుతున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి చేపల కర్రీ. ఇంకా నా స్టైల్లో నేను చేసిన చేపల కర్రీ అనమాట. ఇంకా అదిగోండి ఇంకా ఎర్రగా ఉందండి, కారం ఏందో ఎక్కువైనట్టుగా అనిపించిందండి నాకైతే. అయితే బాగానే ఉందండి, బాగానే కుదిరింది. ఈరోజు కూరలో ఏందో తక్కువైనట్టుగా ఉందండి చేపల కర్రీలో. అయితే జన వచ్చిందండి బాగా, మరింత జన వచ్చింది. జన వస్తే చేప రుచి ఉండదని అంటున్నారు మా వారు. అట్లాగే చప్పచప్పగా ఉందన్నమాట కర్రీ. పులుపు ఉప్పు తప్ప అసలు రుచి అనేది తెలియట్లేదు, ఎందుకనో మరి ఏమో. ఇక ఇద్దరం కూర్చొని భోంచేసామండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్స్ పెట్టండి అబ్బా, లైక్స్ పెడితే మా కొంతమంది రికమెండ్ అయ్యిద్దంట. సరేనా? నమస్తే అండి.